కళ్యాణ్ తర్వాత జనసేన మళ్ళా పైన
ఆదోనిలో ఆదోనిలో ప్యాకేజ్ స్టార్గా మల్లప్ప బీజేపీ నాయకులతో మూడు కోట్ల రూపాయలు నజరానా తీసుకుని పనిచేస్తున్నాడు అని ఆరోపణలు చేస్తున్నారు.
నాకు అంటే ఒక డౌటు, మొన్న యాక్చువల్గా సాయిప్రసాద్ రెడ్డి గారికి నేను చెప్తున్నా, అంటే ఒకవేళగిన ఆయనే కనుక ఆ ఇరవై ఐదు లక్షలు నాకు తెచ్చిచ్చిందంటే, ఆ మీడియేటింగ్ చేసింటే నా పార్థసారథి గారికి నాకు మధ్యలో సాయిప్రసాద్ రెడ్డి గారికి మీడియేటింగ్ చేసింటే, అతను కానీ ఇరవై ఐదు లక్షలు తెచ్చిచ్చింటే మాత్రం నేను కూడా నాకు ప్యాకేజ్ ముట్టిందని నమ్ముతాను.
దీనికి మీ కామెంట్?
ఫస్ట్ అతన్ని అడగండి, ఇరవై ఐదు లక్షలు ఎవరు తీసుకొని పోయి ఇచ్చినారు, పొరపాటున మీరే కానీ తీసుకొని పోయి ఇచ్చినారేమన్నా అని మళ్ళీ అడుగుతున్నాడు అని చెప్పండి. సో నేనేమంటున్నానంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు మొదటిసారి తన ఎన్నికల్లో ఫ్రస్ట్రేషన్ పోతున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఒక సెన్సేషన్ క్రియేట్ అవుతా ఉంది ఆదంలో, అతను రోజు రోజుకి ఫ్రస్ట్రేషన్లో పోతున్నాడు. ఇప్పుడు ఏదో ఒకటి బురద జల్లాల. నేను ఒక మాట చెప్తా సాయిప్రసాద్ రెడ్డికి అర్థమయ్యేటట్లా, అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలకి. నేను ఇరవై ఏళ్ళ జీవితంలో మీరందరూ గమనించి ఉంటారు, నేను ఒక సంవత్సరం దాన ధర్మాలు చేసిన పతి కాదు ఇరవై ఐదు లక్షలు. నేను రాజకీయము ఎంత వ్యయంతో చేసినాను, ప్రజాసేవ ఎంత వ్యయంతో చేసినాను అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇక్కడ ఏదో ఒకటి బురద జల్లాలనేటువంటి మాట మాట్లాడు. ఒకవేళ సాయిప్రసాద్ రెడ్డి గారే తెచ్చి పార్థసారథి గారిని గెలిపించండి ఎట్లాగైనా కానీ అతను ఇరవై ఐదు లక్షలు నాకు ఇచ్చిందంటే మాత్రం అది నిజంగా నాకు ప్యాకేజ్ ముట్టినట్లే. మీరు ఇప్పుడు పోయి ఎవరిని అడగాల? సాయిప్రసాద్ రెడ్డి గారిని అడగాల. ఏమండి, సాయిప్రసాద్ రెడ్డి గారిని అడగాల పోయి ఇరవై ఐదు లక్షలు మీరే కానీ ఇచ్చినారేమన్నా, వాళ్ళు మీరు ఇచ్చింటే కనుక నిజమని అంటున్నాడు మల్లప్ప అని చెప్పండి. అయిపోయిందా?
రైట్
సో ఇంకా నేను నేను ఒకటే చెప్పేది వైసీపీ వాళ్ళకు, ఇక ఈ ప్యాకేజు ఇవన్నీ ప్రజలు వలస వచ్చినాడు ఇవి వదిలేసి ఈ ఐదేండ్లు ఏం అన్యాయం చేసినామో ప్రజలకి కాళ్ళు పట్టుకోమని చెప్పండి. లేదా కమలం పువ్వుకి ఇది ఒక్కసారి ఓటేసేసేయండి అమ్మా, మేమేం చేయలేకపోయినామని చెప్పి వాళ్ళు ఉల్టా వచ్చి పార్థసారథి గారికి వైసీపీ నాయకులందరూ వచ్చి ప్రచారం చేయమని చెప్పని ఒకటి చెప్తున్నాను. ఏ వైసీపీ నాయకులైతే సాయి ప్రసాద్ రెడ్డిని నమ్మి పనిచేశారో ఈ ఐదేండ్లు మాకు మొత్తం తెలుసు. ఆదోని నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, వార్డు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి కనువిప్పు చేసుకోండి. మీరు కనుక ఇది ఒక్కసారి ఇండైరెక్ట్గా కమలం పువ్వు కూడా వేసి పార్థసారథి గారిని గెలిపించండి. అక్కడ మీకు ఏ ఇబ్బందులు అయితే ఆ నాయకత్వం మిమ్మల్ని పెట్టిందో ఆ నాయకత్వం నుంచి మీకు మీకు విముక్తి కలుగుతుంది. నెక్స్ట్ స్పేస్ క్లియర్ అవుతుంది మీకు కూడా. ఇది వైసీపీ నాయకులకి నేను ఇచ్చే మెసేజ్, ఆదోని నియోజకవర్గంలో మీకు స్పేస్ క్రియేట్ అవుతుంది. ఓకేనా?
Right right.